ప్రార్థన చేయొచ్చు మాత్రం కాదు, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు. మనందరం ప్రార్థన చేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ పరిశుద్ధాత్మతో పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసినప్పుడు మన ప్రార్థన ఎట్లుంటుందో తెలుసా? ఐదు నిమిషాల ప్రార్థన కాదు అది, పాయింట్ టు పాయింట్ ప్రార్థన కాదు అది. ఎలా ఉంటుందంటే ఎనిమిది ఇరవై నాలుగు రోమీయులు రాసిన పత్రిక, ఇరవై ఆరు రోమీయులు రాసిన పత్రిక కప్పని చదవండి.
అటువలే ఆత్మయు మన బలహీనతను
తీయండి తీయండి, పాస్టర్ గారు తీస్తారు, మీరు తీయట్లేదు ఇంకా, అందుకే చెప్తున్నా. మీకు వెళ్ళిపోద్ది అంతలోకి మూసేస్తారు మళ్ళీ. మీ మనసులోకి వెళ్ళాలి మాట, అందరికీ తెలిసి ఈ మాట. మళ్ళీ చూస్తున్నప్పుడు పరిశుద్ధాత్ముడు మరొక సత్యం, మరొక విషయం నీ హృదయానికి అతుక్కునేటట్టు చేస్తాడు. యా ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం రోమీయులు రాసిన పత్రిక తీసారు అందరూ? చదవండి ఇప్పుడు.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనం యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయ
యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ
ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో
ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో
ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనం చేయుచున్నాడు.
ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు. ప్రార్థన చేస్తున్నాం అంటున్నాం, మన పొడి పొడి మాటలు దేవునితో చెప్తున్నాం, మన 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 మనసులో మనకున్న వాటిని చెప్పుకుంటున్నాం లేదా అడుక్కుంటున్నాం అంతే. కానీ పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసినప్పుడు నీకు యుక్తంగా చేయలేని ప్రార్థన ఏ విషయం చేయాలి, ఎలా చేయాలి అనేది మనకు రాదు. కాబట్టి ఆత్మ తానే మన నోరు వాడుకొని, మన మన హృదయాన్ని వాడుకొని మన పక్షంలో ఎట్లాంటి ప్రార్థన అంటే ఉచ్చరింప శక్యము కాని మూల్గులతో. అది నిజమైన ప్రార్థన. ఎంతమందికి అలాంటి వ్యక్తిగత ప్రార్థన ఉంది? చర్చిలో కూడా అలాంటి ప్రార్థనలు జరపాలి. ఆన్లైన్ ప్రేయర్ అంటే జరుపుదామంటే ఆ రోజు ఈ భారాలన్నీ మనం పెట్టుకుంటే అది అవ్వదు. ముందు మన భారం చూసుకుందాం ఈసారి. ఏంటంటే ఉచ్చరింప శక్యము కాని మూలుగుల ప్రార్థన ఈ రాత్రి అని పెడతాను ఉండండి హెడ్డింగ్ ఈసారి. ఏం ప్ర ఉపవాస ప్రార్థన అలవాటు అయిపోయింది, ప్రతివాడు పెడుతున్నాడు. ఉపవాసం లేదు, ఉప్పు లేదు, పప్పు లేదు, అక్కడ బిస్కెట్లు, టీలు, పాటలు, సాక్ష్యాలు. ఏంటంటే సాక్ష్యాలు, పాటలు, ప్రార్థన అని పెట్టుకుంటే పోద్ది. ఉపవాస ప్రార్థన అంటారు. కానీ ఉచ్చరింప శక్యము కానీ అక్కడ పాస్టర్ గారు మూలగాల్సిందే, విశ్వాసులందరూ మూలిగేదాకా ఈ కుర్చీలు ఎత్తి పడేసి మోకాళ్ళ మీద పడి అవసరమైతే సాష్టాంగపడి దేవుని సన్నిధిలో పక్కన ఎవడున్నాడు, ఎదురుకుండా ఎవడున్నాడు, ఎవడు చూస్తున్నాడు, ఎవడు అడుగుతున్నాడు తెలియకుండా చేసే ప్రార్థన అది పరిశుద్ధాత్మునికి అప్పగించుకునే ప్రార్థన. మాలో చాలామందికి సేవకుడికి స్టేజ్ మీద ఉన్నవాడికి తంట ఏంటంటే మిమ్మల్ని చూస్తూ ఉంటే నా నా ప్రార్థనాత్మ నాకు పోతుంటుంది. ప్రార్థన చేస్తాడు కళ్ళు మూసుకొనే ఉంటాను నేను, పొరపాటున కళ్ళు తెరిచానా నా ప్రార్థన పోద్ది, వాళ్ళు ఎవరో నా మనసులో చొరబడిపోతారు, ఏందిరా లేస్తాడు ఈ మనుషుడు, ఉచ్చరింప శక్యంగా మూలుగా తిట్టాలనిపిస్తుంది.
అందుకే కళ్ళు మూసుకోమన్నారు. సంఘంలో ఎక్కడ కళ్ళు మూసుకోమని బైబిల్లో లేదు, కానీ ఏకాగ్రత కొరకు. అందుకే ఒంటరి స్థలానికి వెళ్ళి ప్రార్థన చేశాడు ప్రభు. ఎందుకు చేశాడు? పక్కకి వెళ్ళి ఒంటరిగా యా ఇంట్లోనే చేసుకోవచ్చు కదా. ఏ పేతురు ఏదో ఒకటి అడుగుతూ ఉంటాడు అక్కడ, యాకోబు ఏదో చెబుతూ ఉంటాడు అక్కడ, వాళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటుంటాడు, ఈయన డిస్టర్బ్ అయిపోతారు. అయ్యి నేను గొప్ప నువ్వు గొప్ప, అది వినపడద్దు మరి, ఆయనకి వినపడదా ఏంటంటే? అందుకే తెల్లవారుజామున లేస్తే ఎవరు మనగడరు మన జోలికి రారు. అర్ధరాత్రి లేచి కూర్చుంటే ఎవరు జోలు మన జోలికి రారు. రాత్రి నా జోలికి ఎవడు రాడు. తాళం కూడా వేసి పెట్టేస్తున్నాడు, లేకపోతే లేకపోతే వచ్చేస్తాడు తలుపు అర్థమవుతాడు. ఏంటయ్యా అంటే ఏమేం పట్టట్టే ఉండదు, ఏదో చూపిస్తారంట మీకు ఇప్పుడు అర్ధరాత్రి మూడు గంటలకి రెండు గంటలకి తెల్లవారుజామున. ఏంటంటే నేను మెలుగుకుంటాను తెలుసు వాళ్ళకి, వాళ్ళు కూడా మెలుగుకుంటారు పాపం. పగలంతా పని, పగలంతానే ఏం చేస్తుందో తెలియదు, రాత్రి మాత్రం పని. ఏం పని చేస్తారు రాత్రి? ఏంటండి మీరు ఎప్పుడు నిద్రపోతారు? నేను నిద్రపోయే సంగతి నాకెందుకు, మీరు ఎప్పుడు ప్రార్థన చేసుకుంటారు? ఎప్పుడన్నా ఎవ్వరికి వినపడనంత గట్టిగా ఏడ్చి ప్రార్థన చేసుకున్న సమయం మీ జీవితంలో ఉందా? కొంతమంది తలకాయలు ఊపుతున్నారు, ఒకవేళ డేట్ కూడా గుర్తుందేమో, ఒక ఐదారు సార్లు చేసుకుని ఉంటారు ఇప్పుడు దాకా యాభై ఏళ్లలో. ఏంటండి ప్రతిసారి అసలు ఉపవాస ప్రార్థనకు వచ్చినప్పుడు పక్కన ఉన్న వాళ్ళని మనం చూడక్కర్లేదండి. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తున్నప్పుడు తెప్పరిల్లిపోతామండి. ఆ ప్రార్థన నాకైతే కొన్నిసార్లు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు నేనేం చేస్తానో నాకే తెలియదు. నా తలంతా ఇంత బరువు ఎక్కేసినట్టు, ఏదో పెద్ద భారం అట్ట పెట్టేసుకున్నట్టు, ఒక పెద్ద రాయి పెట్టేసుకున్నట్టు ఉండిపోద్ది. ఆ ప్రార్థన అయిన తర్వాత తేలి లేచిన తర్వాత తేలికగా ఉంటుందండి. ఎంత తేలిక ఉంటుందంటే, ఎంత హాయిగా ఉంటుందో అది ఎక్స్ప్లెయిన్ చేయలేము అది అసలు. ఇంకా అంత దేవుని సంతలో కుమ్మరించేసినప్పుడు, దేవుడు తన చిత్తంతో మనం నింపేసినప్పుడు, మనం ఏ విషయాలు విజ్ఞాపన చేయాలో చేసేసినప్పుడు, ఎందుకంటే ఈ భారాలన్నీ పెట్టుకుని మనం చేస్తున్నప్పుడు మనం భారంగానే చేస్తుంటాం. అయ్యో పాపము, అయ్యో నాయనా కనుగొనిచ్చు ప్రభువా అనే చేస్తుంటాం మనం. కాబట్టి అది మనకు తెలియకుండా నెగిటివ్ ఎనర్జీ, అందరి నెగిటివ్ థింగ్స్ మన మీదకి వచ్చేటప్పటికి మనకు భారం ఎక్కువ అవుద్ది. కానీ పరిశుద్ధాత్ముడు అంటాడు, నువ్వు మోయలేవురా, నేను మోస్తాను, నేను తీసుకెళ్ళి ప్రభు పాదాల దగ్గర పెడతాను. You praise God, దేవుణ్ణి స్తుతించు. అటువంటి ప్రార్థన కలిగిన వాడితో సమస్య లేదండి, వాడి జీవితంలో దీవించబడతారు. విశ్వాసులు అలాంటి ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు కమని చెప్పండి. ఎంతసేపా? పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు. నిత్య జీవార్థమైన మన ప్రభువు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుటు కనిపెట్టుచు. నిత్య జీవార్థమైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెడుతూ. దేని కొరకు కనిపెట్టమంటున్నారు?
నిత్య జీవార్థమైన నిరంతరము జీవించే they they మన ప్రభు అయిన యేసుక్రీస్తు కనికరము కొరకు, నిరంతరం ఉండే కనికరము కొరకు కనిపెట్టండి. పరలోకం కొరకు కనిపెట్టండి. ఆయన రాజ్యంలో ఉండుటకు కనిపెట్టాలి, కనిపెట్టాలి. కంగారు పడితే దొరికేది కాదు ఆధ్యాత్మిక దీవెన. ఎంతకాలం కనిపెట్టాలి? యోబు ఎంతకాలం కనిపెట్టాడండి దేవుని కొరకు? యోబు సహనమును మీరు ఎరుగుదరు కదా. యోబు కనిపెట్టాడు, ఒక రోజు వస్తుంది నా జీవితంలో, నేను పోగొట్టుకున్నవన్నీ దేవుడు నాకు ఇస్తాడు, మళ్ళీ నాకు మంచి రోజులు వస్తాయి, మళ్ళీ దేవుని కనికరం నా మీద నిలబడుతుంది. ఎంతకాలం కనిపెట్టాడు దావీదు, దేవుడు నాకు ఇచ్చిన అభిషేకమును నిలబెట్టుకుంటాడు, నన్ను రాజుగా అభిషేకించాడు, చేస్తాడని కొన్ని సంవత్సరాలు కనిపెట్టాడు అండి. కనిపెట్టాడు యోసేపు, నాకు ఇచ్చిన దర్శనాలను దేవుడు నెరవేరుస్తాడు అని కనిపెట్టాడు ఓపికతో. ఈరోజు నా ఇవాళ కనిపెడతలేదండి ఎవరు కూడా. ఎవరు దేవుడు ఇచ్చేదాకా ఉండటం లేదు. మనమే ముందే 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 మనమే మనల్ని మనమే హెచ్చించేసుకోవటమే అంతే. మనల్ని మనమే జడ్జ్ చేసుకోవటమే. వెళ్ళిపోతా, సేవ ప్రారంభించేస్తా, దేవుడు చెప్పాడా, దేవుడు పంపాడా? చాలా బాధగా ఉందండి కొంతమంది గురించి తలంచుకుంటే. ఇంత మంచి సహవాసంలో ఉండి సేవ చేస్తామని వచ్చి కొంతమంది పది రోజులు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. నేను ఎవరి సేవకు వస్తానో వద్దనండి, రండి వచ్చి చూడు అంటాను, ఉండు అంట, చూసుకో పది రోజులు పది రోజులు ఉండుకొని పారిపోయిన వాళ్ళు ఉన్నారు. నాకు దేవుడు పిలిపించాడు, దేవుడు దర్శనం ఇచ్చాడు, దేవుడు నన్ను సేవ చేయమంటున్నాడు, నాకు దేవుడు ఎంతో ఇచ్చాడు అని అన్నీ చెప్పిన వాళ్ళు అడ్రస్ కూడా చెప్పకుండా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన వెళ్ళిపోయిన తర్వాత ఏమైపోయారో కూడా తెలియదు. ఏంటంటే అది కనిపెడతలేదు. తగిన సమయమందు ఆయన మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద అన్నిగుండు. కనిపెట్టు. జకరయ్య ఎలిజబెతులు కనిపెట్టారు. వాళ్ళు ధర్మశాస్త్ర ప్రకారంగా నడుచుకున్న వాళ్ళు, దోషం లేని వాళ్ళు, వాళ్ళు దేవుని మీద భయభక్తులు కలిగిన వాళ్ళు. కానీ ఏంటి గర్భఫలం ఇవ్వలేదు? ఎంతమంది ఎగతాళి చేశారో, ఎంతమంది అడిగారో, ఎంతమంది ఏమేమన్నారో ఏం పట్టించుకోవాలా. కనిపెట్టారు తగిన సమయం మందు. కంటే ఇలాంటి కొడుకుని కనాలమ్మా అన్నట్టుగా అన్నారండి. ఎవరండి ఆయన? తెలుసు కదా, కొంతమంది తెలియదంట. ఆరు నెలలు సేవ చేశాడు, తలకాయ ఎగిరిపోయినా పర్లేదు కానీ నేను కాంప్రమైజ్ అవను, నాకు చర్చిలు అక్కర్లేదు, బిల్డింగ్లు అక్కర్లేదు, సన్మానాలు అక్కర్లేదు, బిషప్ అవార్డులు అక్కర్లేదు, నేను వంద మందిని వెయ్యి మంది ఆత్మలను సంపాదించానని చెప్పుకోని అవసరం లేదు, సోషల్ మీడియా అక్కర్లేదు, నాకు ప్లాట్ఫామ్లు అక్కర్లేదు, స్టేజ్లు అక్కర్లేదు, నాకు ఎవడు మైక్ చేతికి ఇవ్వక్కర్లేదు. నేను అరణ్యంలోనికి పోయి అరిచాడంతే నో అడ్వర్టైజ్మెంట్, అరుపులకి పరిగెత్తుకుంటూ వచ్చారు జనం. బాప్తీసాలు పొందారు అనేకులు. ప్రభువు కూడా బాప్తీసం ఇచ్చే భాగ్యం అతనికి దొరికింది. ఎంత గొప్ప భాగ్యం అంటది. ప్రభు మార్గాన్ని సిద్ధపరచడానికి దేవుడు కోరుకున్నాడు.